Power star pawan kalyan ప్రస్తుతం వరుసబెట్టి సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నాడు. ఇప్పటికే హరిహర వీరమల్లు చిత్రాన్ని రిలీజ్కు రెడీ చేసిన పవన్ ఓజీ సినిమాను కూడా సిద్ధం చేస్తున్నాడు. ఇక ఈ రెండు సినిమాల తర్వాత హరీష్ శంకర్ డైరెక్షన్లో ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంలో నటిస్తున్నాడు. ఇక బ్యాక్ టు బ్యాక్ సినిమాలను ముగించాక పవన్ సినిమాలకు గుడ్ బై చెబుతాడనే వార్త సినీ వర్గాలతో పాటు అభిమానుల్లో కూడా కొంతవరకు వినిపిస్తుంది. అయితే ఈ మూడు సినిమాల తర్వాత ఆయన పూర్తిగా రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తాడని తెలుస్తుంది. కానీ హరిహర వీరమల్లు పార్ట్ టూతో పవన్ సినిమాలకు బ్రేక్ ఇస్తాడనేది మరో టాక్. అయితే ఇప్పుడు ఇవన్నీ కాకుండా పవన్ గతంలో మొదలుపెట్టిన ఓ సినిమా హాట్ టాపిక్గా మారింది. స్టైలిష్ డైరెక్టర్గా తనకంటూ ప్రత్యేక ఇమేజ్ తెచ్చుకున్న దర్శకుడు surender reddy గతంలో పవన్తో ఓ సినిమాను అనౌన్స్ చేశాడు. శ్రీరామ్ తాళ్ళూరి ఈ సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నారు. అయితే కొన్ని కారణాల వల్ల ఈ సినిమా వాయిదా పడింది. ఇక ఇప్పుడు ఈ సినిమా మరోసారి లైమ్ లైట్ లోకి వచ్చింది. ఇటీవల surender reddy పవన్ ను కలిశాడని, స్క్రిప్ట్ పూర్తిగా రెడీగా ఉందని ఆయన తెలిపాడట. మరి పవన్ సురేందర్ రెడ్డితో సినిమాకు ఇప్పుడే ఓకే చెప్తాడా లేదా అనేది వేచి చూడాలి.